10వ తరగతి పరీక్షా ఫలితాల్లో తిరుపతి జిల్లా kota mandal కోట గ్రామంలోని శ్రీ ప్రగతి విద్యానికేతన్ పాఠశాల విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది సైతం ప్రగతి విద్యానికేతన్ పాఠశాల విద్యార్థులు పెద్ద సంఖ్యలో 500కు పైగా మార్కులు సాధించారు. సాయి జస్విత అనే విద్యార్థిని అత్యధిక 600 మార్కులకు గాను 594 మార్కులు సాధించి డివిజన్ స్థాయిలో ప్రథమంగా నిలిచింది. అలాగే యశ్విక ప్రియ 592, రోష్మిత 592 మార్కులతో ద్వితీయ స్థానాల్లో నిలిచారు. పరీక్షలకు హాజరైన 30 మంది విద్యార్థులు 21 మంది విద్యార్థులు 500కు పైగా మార్కులు సాధించడమే కాకుండా 6 విద్యార్థులు 580కి పైగా మార్కులు సాధించి రికార్డు సృష్టించారు. ఈ సందర్భంగా విద్యా సంస్థల చైర్మన్ పసుపులేటి కిషోర్ మాట్లాడుతూ తమ విద్యార్థులు వరుసగా మూడోసారి సైతం మండల ఫస్ట్గా నిలిచి హ్యాట్రిక్ సాధించడం గర్వకారణమని, విద్యార్థుల తల్లిదండ్రుల ఆశయాలకు అనుగుణంగా నాణ్యమైన విద్యను అందించడమే లక్ష్యంగా ప్రగతి విద్యా సంస్థల విద్యను అందిస్తున్నాయనడానికి నిదర్శనమని ఆయన అన్నారు. విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు విద్యార్థులను పరీక్షలకు సిద్ధం చేసిన అధ్యాపక బృందానికి కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం కోట పట్టణంలో బాణసంచా కాల్చి సంబరాలు జరిపారు. కోట గాంధీ బొమ్మ క్రాస్ రోడ్డు వద్ద తమ పాఠశాల విద్యార్థులు సాధించిన విజయాలను నలుమూలలా వినిపించేలా బాణసంచా పేల్చారు.
రిజల్ట్స్లో శ్రీ ప్రగతి విద్యానికేతన్ స్కూల్ మంచి విజయాన్ని సాధించింది. అది మామూలు విజయం అయితే కాదు. డిప్యూటీ DO గారు ఫోన్ చేసి కూడా అడిగారు, ఏంటి మీ మండలంలో 594 వచ్చాయా, మేమే మీకు కంగ్రాట్స్ చెప్పాలా అని నాకు ఫోన్ చేసి మాట్లాడితే, ఆ విధంగా చాలా కష్టం. 594 590 దాటాలంటేనే చాలా కష్టం. ఎందుకంటే మా మార్కులు 99 అట్లా రావాలి. మార్క్స్ 100కు 99 మార్కులు అన్నింటిలోనూ కవర్ చేసుకుంటేనే అలా సాధ్యమవుతుంది. ఒకప్పుడు ఫస్ట్ క్లాస్ వస్తేనే చాలా గొప్ప విషయంగా బాగా ఫీల్ అయ్యేవాళ్ళు. ఇప్పుడు పిల్లలు ఒక ప్రజ్ఞ అనేది చాలా ఇంటెలిజెన్స్ అనేది పెరిగిపోతూ ఉంది. గిఫ్ట్ చిల్డ్రన్స్ అంటాం కదా, నిజంగా వీళ్ళందరూ కూడా గిఫ్ట్ చిల్డ్రన్సే. ఎందుకంటే చాలా కష్టపడాలి. ఒక ఐఏఎస్ సాధించాలంటే ఎంత కష్టపడాలో అంత కష్టపడితేనే 10th క్లాస్లో 590 అబవ్ మార్క్స్ సహాయం ఉండాలి, ఎంతో వాళ్ళకి సహనం ఉండాలి. వాళ్ళు చదువుకునేంత వరకు ఓపికగా ఉండి వాళ్ళకి అడిగినవన్నీ కూడా తీసిచ్చి వాళ్ళకి ఒక ఏది కావాలన్నా కావాల్సినటువన్నీ కూడా ఏర్పాటు చేయడం, ప్రోత్సహించడం, అలా చేసినట్లయితేనే మనకు అన్ని మార్క్స్ సాధించడం అవుతుంది. అదేవిధంగా ఉపాధ్యాయులు కూడా.
మన 10వ తరగతి విద్యార్థులు గత సంవత్సర కాలంగా పడ్డ కష్టానికి, ఆ శ్రమకి ఫలితంగా ఈరోజు రిలీజ్ చేసినటువంటి ఫలితాల్లో డివిజన్ స్థాయిలో అత్యుత్తమ మార్కులు 600కి 594 మార్కులు సాయి జస్విత తెచ్చుకొని మన స్కూల్కి మంచి పేరు తేవడం జరిగింది. అదేవిధంగా 592 మార్కులు ఇద్దరు విద్యార్థులు రోష్మిత, యశ్విక్ ప్రియ సాధించి 590 పైగా ఒకరికి రావడమే కష్టము, అటువంటిది ఏకంగా ముగ్గురు విద్యార్థులు 590 పైగా మార్కులు రావడం. ఇంకొకటి 589 ఒక మార్క్ తేడాతో, అంటే 590 దాటాల్సిన అమ్మాయి ఒక అమ్మాయి కూడా మిస్ అయింది. ఎనీహౌ అంటే గత 3 సంవత్సరాలుగా చూసుకుంటే ఈ మార్క్ సిస్టమ్ స్టార్ట్ చేసిన కాడి నుంచి ప్రతి సంవత్సరం కూడా శ్రీ ప్రగతి విద్యానికేతనే ఈ మండలంలో ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకోవడం జరుగుతూ ఉంది. 2021-22 విద్యా సంవత్సరంలో 584 మార్క్స్తో గీతికా లక్ష్మీ సాయి 584 మార్క్స్ తెచ్చుకుంటే ఆ రోజు అబ్బా మంచి మార్కులు అన్నాం. తర్వాత అకాడమిక్ ఇయర్ 22-23 అకాడమిక్ ఇయర్లో కనీ విని ఎరుగని రీతిలో 592 మార్క్స్ సాయి సాత్విక్ తెచ్చుకొని డివిజన్ స్థాయిలో ప్రథమ ర్యాంక్ తెచ్చుకోవడంతో శ్రీ ప్రగతి విద్యానికేతన్ సూపర్. అంటే ఒకసారి వస్తే ఏదో గాలివాటం వచ్చింది, రెండోసారి వస్తే ఏదో స్టూడెంట్స్ చదివేవాళ్ళే, ఈ టైప్ మాట వింటుంటాం మేము, స్టూడెంట్స్ చదువుతా అంటే ఆ వచ్చిన అనేసి. దానితో కసితో ఈ సంవత్సరం ఖచ్చితంగా ఒకటి కాదు రెండు కాదు 590 పైన చాలా మందికి రావాలని విద్యార్థుల్ని ఆ విధంగా మోటివేట్ చేస్తూ, అదేవిధంగా విద్యార్థులు అంతా కష్టపడి మేము బీట్ చేయాలి అంటే వాళ్ళకి ఇన్స్పిరేషన్ ఉండడం కోసం ఇయర్ మొత్తం మేము ఫ్లెక్సీ పెట్టినాం 592 మార్క్స్ చూస్తున్నప్పుడు అది కనబడుతుండాలనేసి. సో దీన్ని ఎట్టి బస్సు మేము బీట్ చేయాలనేది వాళ్ళ మైండ్లో.